శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బెజవాడ దుర్గమ్మ రెండో రోజు భక్తులకు గాయత్రీదేవి అలంకారంలో అనుగ్రహించారు. అమ్మవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. మహిళా మంత్రులు, ఎమ్మెల్యేలు దుర్గమ్మను దర్శించుకున్నారు. తెలంగాణ BJP ఎంపీ రఘునందన్ రావు, సినీ నటి రమ్యశ్రీ కూడా అమ్మవారిని సేవించుకున్నారు. ఈ సాయంత్రం 5 గంటల వరకు 60,641 మంది భక్తులు దుర్గమ్మను దర్శించుకున్నారు. 300 రూపాయల టికెట్లపై 12,15,600 రూపాయలు, లడ్డూల విక్రయాలపై 11,53,570 రూపాయల ఆదాయం వచ్చింది. మొత్తంగా సాయంత్రం 5 గంటల వరకు 25,48,725 రూపాయల ఆదాయం వచ్చింది. అమ్మవారికి నివేదన సమయాలు మినహా ఎక్కడా క్యూలైన్లు ఆపడం లేదని ఆలయ ఈవో తెలిపారు.
అమ్మవారికి సంబంధించి ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు బాలభోగం అనేది యొక్క నివేదన ఉంటుంది. 6 గంటలకు చిత్రాన్నం, 8:30 గంటలకు గూడన్నం నివేదన ఉంటుంది. 10:30 గంటలకు రాజభోగ నివేదన, మధ్యాహ్నం 12 గంటలకు పంచభోగ నివేదన, సాయంకాలం 4 గంటలకు విశేష భోగ నివేదన అని చెప్పేసి ఈచ్ నివేదనకు 15 నిమిషాలు టైం తీసుకుంటుంది. మైకులో కూడా అనౌన్స్ చేస్తున్నాము. బట్ మనం ప్రతిసారి కూడా ఈ నివేదనకు ఆపినప్పుడు మాత్రమే కొద్దిగా భక్తుల రద్దీ క్యూలలో కొద్దిగా ఎక్కువైపోతున్నారు. అంతేగాని మేజర్గా ఏ ఒక్క క్యూ లైన్ కూడా నిలపకుండా వచ్చిన భక్తులు వచ్చినట్టు ఎంత తొందరగా అయితే దర్శనం చేసుకుని వెళ్తున్నారో అంత తొందరగా చేసుకుంటున్నారు.